నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీ ప్రజల తర్వాత అతిపెద్ద సమాజం ఏదంటే భారతీయ సమాజం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. కువైట్లో కువైటీల తర్వాత భారతీయులే దాదాపు పది లక్షల మందికి పైగా కువైట్లో నివసిస్తూ ఉన్నారు. కువైట్లో ఇటీవల యంగ్ మైండ్స్ ఇండియా హోస్ట్ చేసిన ఇలక్కు ఈవెంట్లో కువైట్ మాజీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ అయిన డాక్టర్ ఫహద్ ఆల్ ఇబ్రహీం ఆల్ దోసరి గారు మాట్లాడడం జరిగింది. భారతదేశం మరియు కువైట్ దేశం మధ్య శతాబ్దానికి పైగా వృద్ధి చెందిన బలమైన సంబంధాలు ఉన్నాయని చెప్పి, అనుబంధం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ చట్టాలను గౌరవప్రదంగా పాటించినందుకు కువైట్లోని భారతీయ ప్రజలను ఆయన ప్రశంసించారు. కువైట్లో చట్టాలను గౌరవించే విషయంలో భారతీయులు ముందు వరుసలో ఉన్నారని చెప్పి, అలాగే ఇతర చోట్ల చిన్న చిన్న ప్రవాస సంఘాలలో అధిక నేరాల రేటుతో దీనికి విరుద్ధంగా ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ చట్టాలను గౌరవించి చట్టానికి అనుగుణంగా కువైట్లో జీవిస్తూ ఉంటే, చిన్న చిన్న దేశాల నుంచి వచ్చిన కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో అధిక క్రైమ్ రేటు ఉందని చెప్పి, నిజంగా కువైట్ చట్టాలను గౌరవించినందుకు భారతీయులను నేను ప్రశంసిస్తూ ఉన్నానని చెప్పి, కువైట్ మరియు ఇండియా మధ్య వంద సంవత్సరాలకు పైగా దౌత్య సంబంధాలు, అలాగే వంద సంవత్సరాలకు పైగా అనుబంధం ఉందని చెప్పి కువైట్ ప్రజల్లో భారతీయులు కలిసిపోయారు. అలాగే కువైట్ లోని ఇళ్లల్లో మనం చూసుకుంటే కువైటీ ప్రజలతో భారతీయులు కలిసి జీవిస్తూ ఉన్నారు, కలిసిపోయి జీవిస్తూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. భారతీయుల గురించి ఇంత గౌరవంగా, ఇంత గొప్పగా చెప్పినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.